మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. రాజమౌళి, Ram Charan, ఎన్టీఆర్ కాంబోలో వచ్చినటువంటి త్రిబుల్ ఆర్ మూవీ ఎంత పెద్ద సక్సెస్ అయిందో మన అందరికీ తెలుసు. పాన్ ఇండియా లెవెల్లో ఆ మూవీకి వచ్చినటువంటి కలెక్షన్స్ గురించి కూడా మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే టాలీవుడ్ ఇండస్ట్రీ పరంగా రామ్ చరణ్ కు ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ సపరేట్ అని చెప్పొచ్చు. ఈవెన్ ఎన్టీఆర్ గారికి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ కూడా సపరేట్ అని చెప్పొచ్చు. అండ్ రాజమౌళి డైరెక్షన్ లో వచ్చినటువంటి ఏ మూవీ కూడా అసలు ఎలాంటి మూవీ అయినా కానీ ఇంకా బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక రకమైనటువంటి కలెక్షన్ల వర్షమే కురిపిస్తుంది అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అదే అదే విధంగా ఎందుకంటే గతంలో ఆయన చేసినటువంటి సినిమాలో ఒక ఆ ప్రభావం ఏ విధంగా ఉందో మనం చూసాం. ఇకపోతే Jr NTR, Ram Charan అలాగే రాజమౌళి కాంబోలో త్రిబుల్ ఆర్ మూవీ వస్తుందంటే కూడా ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఖుషి అయ్యారు. అండ్ వీళ్ళిద్దరి అంటే ఆయన సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా ఎంత సక్సెస్ అయ్యారో మనందరికీ తెలుసు, హీరోల పరంగా వీళ్ళిద్దరు ఎంత సక్సెస్ అయ్యారో మనందరికీ తెలుసు. కాబట్టి వీళ్ళ ముగ్గురు కలయికలో వచ్చినటువంటి మూవీ ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో మనం ఊహించుకోవడానికి కూడా ఊహకు అందదేమో అన్నట్టుగా అనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇటు ఇద్దరు కూడా సౌత్ లో ఒక రకమైనటువంటి అగ్ర హీరోలు అనే చెప్పొచ్చు. అంటే ఇటు రామ్ చరణ్ గారు కానీ ఎన్టీఆర్ గారు కానీ వీళ్ళిద్దరి కలయికలో ఒక సినిమా వస్తుందంటే ఫ్యాన్స్ అంతా కూడా ఎలా రిసీవ్ చేసుకుంటారంటే ఆ క్యారెక్టర్ల పరంగా ఎవరికి ఎలాంటి స్కోప్ ఉంటుంది అనే కోణంలో కూడా ఒక రకమైనటువంటి మల్టీ స్టార్ సినిమా వస్తుందంటే కూడా ఫ్యాన్స్ అందరిలో ఒక రకమైనటువంటి క్యూరియాసిటీ కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే డైరెక్టరు ఏ హీరోని ఎక్కువగా చూపిస్తారు, ఏ హీరోని తక్కువగా చూపిస్తారు అన్న ఇది కూడా ఫ్యాన్స్ అందరిలో ఉంటుంది. బట్ మొత్తానికైతే త్రిబుల్ ఆర్ మూవీలో మాత్రానికి ఇద్దరికి ఈక్వల్ గా న్యాయం చేశారు. అసలు ఎవరి ఫ్యాన్స్ కూడా హర్ట్ అవ్వకుండా ఇంకా సినిమా పరంగా కానీ, కలెక్షన్ల పరంగా కానీ, స్టోరీ పరంగా కానీ ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అండ్ ఆ తర్వాత ఈ సినిమాకి ఒక రకమైనటువంటి గ్లోబల్ ఎన్టీఆర్ కి రామ్ చరణ్ కి ఇందులో చేసినటువంటి not not song గాను ఆస్కార్ అవార్డు కూడా రావడంతో మొత్తానికి వీళ్ళిద్దరు కూడా గ్లోబల్ స్టార్స్ అయిపోయారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఇక తాజాగా ఈ మూవీకి సంబంధించినటువంటి మరో అప్డేట్ సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతుంది. మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్టయితే ఒక్కసారి త్రిబుల్ ఆర్ టూ అనే నెక్స్ట్ పార్ట్ వస్తుందా అనేది ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఒక డౌట్. సో దానికి సంబంధించి లండన్ లో రాయల్ ఆల్బర్ట్ హాల్లో వీళ్ళు ముగ్గురు కూడా సందడి చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో, అంటే త్రిబుల్ ఆర్ మూవీకి సంబంధించినటువంటి లైవ్ కన్సర్ట్ ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు ముగ్గురు సందడి చేసినటువంటి వీడియో ఒకటి సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతుంది. ఎట్ the same time అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది వీళ్ళని అడగడం జరిగింది, మేము త్రిబుల్ ఆర్ టూ ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే ఆబ్వియస్లీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్టుగా వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి సమాధానం కూడా మనం చూసాం. కాబట్టి రానున్న రోజుల్లో త్రిబుల్ ఆర్ టూ ఉంటుందని అటు రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కానీ, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కానీ, రాజమౌళి గారి ఫ్యాన్స్ అని కానీ ఈగర్లీ అంటే ఒక రకమైనటువంటి వెయిటింగ్, ఒక రకమైనటువంటి ఏమంటారు ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారి యొక్క అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. ఎందుకంటే త్రిబుల్ ఆర్ లో మూవీ ఎంత సక్సెస్ అయింది, ఆ స్టోరీ ఏ విధంగా నరేట్ చేశారు, ఎలా కన్క్లూజన్ ఇచ్చారో మనం చూసాము. మరి త్రిబుల్ ఆర్ టూ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఆ స్టోరీని ఎలా నెరేట్ చేయబోతున్నారు, అసలు దానికి కన్క్లూజన్ ఎక్కడ ఇవ్వబోతున్నారు, ఇలాంటి ఎన్నో అంశాల కోసం ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిటింగ్. మరి నిజంగానే నిన్న అక్కడ వాళ్ళు అడిగారు కాబట్టి వీళ్ళు సమాధానం చెప్పారా, లేకపోతే నిజంగానే త్రిబుల్ ఆర్ టూ ఉంటుందా అనే ప్రశ్నలు మాత్రం వినిపిస్తున్నాయి. బట్ ఒకవేళ నిజంగా త్రిబుల్ ఆర్ టూ ఉంటే మాత్రానికి ఇటు ముగ్గురు ఫ్యాన్స్ కి కూడా ఒక రకమైనటువంటి పండగ అని చెప్పొచ్చు. We hope ఉండాలని మనం కూడా కోరుకుందాం.